దేవరాజ సేవ మాన పావన. లక్ష్మీ ప్రసన్న గారు హాయ్. లక్ష్మీ ప్రసన్న గారు, అమ్మా లక్ష్మీ ప్రసన్న గారు, మా బాబుది చెప్పండమ్మా. విజయ్ గారు హాయ్. విజయ్ గారు, విజయ్ గారు లైక్ చేయండి. ఫాస్ట్ లైక్ చేస్తే లైక్ కొట్టండి sir. Thank you, thank you Vijay గారు. సత్యపండా గారు, సభా సరస్వతే నమః. లక్ష్మీ ప్రసన్న గారు టైం చెప్పండి అమ్మా. టైం చెప్ప, డేట్ ఆఫ్ బర్త్ చెప్పలే, అది మర్చిపోయారు. Early morning Tuesday, okay. Monday night Tuesday, Monday Sunday Monday Tuesday. అన్నయ్య గారు కాలభైరవ అష్టకం సగంలో ఆపేశారు, పూర్తి చేయండి. ఎప్పుడు చదివాను Kalabhairava Ashtakam? Place of birth Vijayawada, okay.
తమ్ముడు ఎప్పుడు చదివాను? చదవలేదు నేను ఇప్పుడు. ఈరోజు బాగా పన్ను టీత్ పెయిన్ ఈరోజు ఫుల్గా ఉంది. ఓకే సరే, తక్కువ మంది ఉన్నారు, ఇప్పుడే బాగుంటుంది లైవ్. కాంతారావు దేవుడపల్లి, హాయ్ స్వామి. హాయ్ కాంతారావు గారు. జై జనసేన, జై జనసేన. ఎక్కడ ఎక్కడ కాంతారావు గారు మీరు ఎక్కడి నుంచి? కాంతారావు గారు ఎక్కడి నుంచి జై జనసేన అంటున్నారు? పల్లా లక్ష్మణ్, పల్లా లక్ష్మణ్, పల్లా లక్ష్మణ్ చెప్పు. నేను టైటిల్ మారుస్తాను అనుకుంటున్నాను, టైటిల్ మార్చలేకపోతున్నాను. టైటిల్ కాదు, నేమ్ మార్చాలి కదా. లార్డ్ శివది ఆస్ట్రో విఎస్ పెన్సామి, అది ఎక్కడ మార్చాలి? హాయ్ లక్ష్మణ్ గారు చెప్పండి, బాగున్నదా? పల్లా లక్ష్మణ్ గారు, లక్ష్మణ్ గారు చెప్పాను కదా మీకు, కడప. లక్ష్మీ ప్రసన్న గారు పెట్టండి అబ్బాయిది డేట్ ఆఫ్ బర్త్, నెక్స్ట్ ఇది పెట్టండి అమ్మా. పల్లా లక్ష్మణ్ గారు చెప్పాడు మీకు.
నమస్కారం గురుగారు, నమస్తే అమ్మా. శ్రీదేవి గారు నమస్తే. Vijay name Vijay Kumar, see date of birth. Okay. Anjali Ranga గారు, అశోక్ విజయ్ గారు మీకు కూడా చెప్పాను, ఇది ఎవరిది ఇది? సోమవారం నైట్ మంగళవారం పుట్టాడు అబ్బాయి. అమ్మా లక్ష్మీ ప్రసన్న గారు, మీ అబ్బాయి సోమవారం రాత్రి ఉదయిస్తే మంగళవారం పుట్టాడా? మహేష్ ఎం తిన్నారా గురువు గారు? గురూజీ ఇప్పుడు ఏం తిన్నామయ్యా, 7:30 అయింది, 7:50 తినేటప్పుడు 9. అంటే ఈరోజు మార్నింగ్ ఈవినింగ్ రాలేకపోయా, పడుకుని పోయా. ఓకే, మహేష్లో పుట్టాడు. ఏం కావాలి లక్ష్మీ ప్రసన్న గారు, మీ అబ్బాయి కోసం ఏం కావాలమ్మా? లన్బత్ అనిల్ కుమార్ గారు.
MBBS కాదు కదా, కొంచెం బాగోలేదమ్మా, డేస్ బాగోలేదు. ఇప్పుడే నెక్స్ట్ 7లో వచ్చింది. ఈ 7th మంత్లో కొంచెం సెట్ అయింది, కానీ కొంచెం టైం పట్టేస్తుందమ్మా. హలో. ఓ అని అని ఓ అని అని లక్ష్మీ ప్రసన్న గారు, నెక్స్ట్ ఫ్యూచర్ ఎలా ఉంటుంది, కెరీర్ ఎలా ఉంటుంది? Not bad. కోపం ఫస్ట్ తగ్గాలమ్మా మీ అబ్బాయి గల కోపం ఏ రోజు తగ్గుతుందో ఆయన లైఫ్లో అప్పుడు బాగుంటుంది. నమస్తే అండి రొక్కీ ఇల్టే. రొక్కీ ఇల్టే గారు కొత్తగా వచ్చారు మన ఛానల్కి. లైక్ కొట్టండి సార్, డబుల్ ట్యాప్ చేయండి సార్, స్క్రీన్ పైన లైక్ అవుతుంది. అనిల్ కుమార్, ఆయనకి మ్యాక్సిమం లక్ష్మీ ప్రసన్న గారు, ఆయనకి మంచి రెమెడీ ఒకటి చెప్తాను, అది చేయించండి. ఎక్కడైనా అనాథాశ్రమంకి వెళ్ళి అనాథాశ్రమంలో కొంచెము డొనేషన్స్ లాంటివి, చిన్న చిన్న పిల్లలు ఉంటే వాళ్ళకి పసుపు వస్త్రాలు ఇవ్వడం, లేకపోతే గురువులు లాంటి వాళ్ళకి పసుపు వస్త్రాలు, ఇప్పుడు పంతులు కానీ ఆయన ట్యూషన్ మాస్టర్ కానీ లేకపోతే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి పసుపు వస్త్రాలు ఇవ్వడము, అది చేయించండి, కొంత బాగుంటుంది. కరజాడ కాంతారావు దేవుడా, కరజాడ, ఓకే కరజాడ. ఎన్ శ్రీనివాస్ రెడ్డి లావణ్య నమస్కారం గురువు గారు. నమస్తే లావణ్య గారు, చెప్పండి. లొనావత్ అనిల్ కుమార్, ఓకే లొనవత్ అనిల్ కుమార్ గారు చెప్పండి. శ్రీనివాస్ రెడ్డి, Okay sir, thank you అమ్మ. కాంతారావు మనం ఇప్పుడు కలిసి వెళ్ళామా మీటింగ్ దగ్గర? మేషర్ అయ్యిందా? కాంతారావు మేషర్, ఓకే మేషరు, అర్థమైంది అర్థమైంది. బచ్చాల పద్మావతి గారు నమస్తే అమ్మ. పద్మావతి గారు లైక్ కొట్టండి అమ్మ. లక్ష్మీ ప్రసన్న గారు ఓకే. అంజలి రంగా, అంజలి రంగా మీరు చెప్తాను, మీరు కూడా మార్నింగ్ కూడా వచ్చారు, మీకు చెప్పలేకపోయాను. ఇప్పుడు డిస్కస్ చేద్దాం మంది. 9/8/1980, 9/8/1989. లియా గారు హాయ్. లియా గారు, హిందూ గారు hi sir. AM 6:30. బుధవారం పుట్టారా అంజలి? అంజలియో సమ్మేదనేమో. అంజలి గారు బుధవారం పుట్టారా? మన పార్టీ వాళ్ళు ఎవరు? అంజలి గారు ఎస్ బుధవారం ఓకే. అంజలి గారు ఏం కావాలి? ఎవరిది? నేమ్ కూడా పెట్టించండి, నేమ్ కూడా పెట్టండి. 2 8 ఓకే.
శ్రీ గారు దీక్ష తెల్లారి ఒకటి పెట్టారు, ఇప్పుడు వాళ్ళు దీక్ష పెడుతున్నారా శ్రీ గారు? Tirupati about health and education. Shri గారు మార్నింగ్ మాట్లాడాం కదా స్వామి, మీ నాన్నగారు కూడా జ్యోతిష్యం అంటారు కదా. అవును, మా ఫోర్ ఫాదర్స్ నుంచి వస్తుంది విద్య. అనిల్ కుమార్ చెప్తాను. బాగోలేదమ్మా, చాలా బ్యాడ్ డేస్ అయింది.
Incoming voice call from Kishore Thamu.
అక్టోబర్లో అట గురువుగారు ఇంటికి ఎలా అవకాశం ఉందా లేదా గురువుగారు? నమస్కారం గురూజీ. అక్టోబర్లో మా అత్త గారు ఇంటికి వెళ్ళే అవకాశం ఉందా?